ప్రభుత్వం తెలంగాణలో ఏ విధంగానైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతుందో వాటిని అసెంబ్లీ ద్వారా, అసెంబ్లీ బయట మనం ప్రజలకు వివరించడానికి ఆ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముందున్నది. ప్రతిపక్ష హోదాలో మేము చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం ప్రజల కోసం. దాంట్లో భాగంగా మొన్న అసెంబ్లీ సమావేశంలో ఏదైతే కార్యక్రమం మన బీఆర్ఎస్, మన కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలని ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో జగదీష్ రెడ్డి గారు తను మాట్లాడే క్రమంలో లేనిపోని ఆరోపణలు తన మీద వేసి తనని అక్కడ సభ నుంచి సస్పెండ్ చేయటము, మళ్ళీ అక్కడికి వెళ్ళి దాన్ని ఎందుకు ఇలా చేసిండ్రనే దాని మీద దానికి ఒక వేరే ఒక కులము అనే యాంగిల్ తీసుకొచ్చి దురదృష్టమైన ఒక పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ కల్పించింది. దీన్ని వ్యతిరేకిస్తూ అందరూ ఎమ్మెల్యేలు దాన్ని మళ్ళీ బయటికి వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయటము, ఇదంతా ఏంటంటే నిరంకుశ పాలన ఏదైతే రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నారో, ప్రజలకు అసెంబ్లీ ద్వారా ఏదైతే విషయాలు తెలుస్తాయో తెలియద్దనే ఉద్దేశంతో ఒక గొడవ క్రియేట్ చేసిన దానికి నిన్న ఏటూరునాగారం మండలంలో మా కార్యకర్తల తరఫున మేము వెళ్ళి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మని దగ్ధం చేసే ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళు కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా మన కార్యకర్తలు వీరోచితంగా పోరాడి వాళ్ళతోటి ఘర్షణ కూడా జరిగింది. మన టౌన్ అధ్యక్షుడు కాజా పాషా గారికి కొంత దెబ్బలు కూడా పాపం తగిలినాయి. చాలామంది మా కార్యకర్తలు ఆ ఘర్షణలో ఇబ్బంది పడ్డా మేము ఆపలేదు. ఆపకుండా ఆ దిష్టి బొమ్మ దగ్ధం చేసినాము. అది ఎవరినో ఇన్సల్ట్ చేయాలని కాదు, కానీ ప్రజలకు తెలియచేయాలి ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీ నిరంకుశ పాలన సాగిస్తున్నదో, ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తుందో అనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏటూరునాగారంలో మా కార్యకర్తలు అందరినీ మనము పిలుచుకొని మా మండలాధ్యక్షులు అందుబాటులో ఉన్న వాళ్ళు అందరూ వచ్చింది ఇక్కడికి. మేము ఏ విధంగానైతే మన జిల్లాకు చాలా సంతోషపడ్డాం ఒక మంత్రి పదవి వచ్చిందని. ప్రతిపక్షం నుండి కూడా మేము అందరం సంతోషపడ్డాం. ఎందుకంటే మన ప్రాంతం అభివృద్ధి కావాలి, రాజకీయాలలో మనం ఉన్నాము, ఎవరున్నా మనకు మన ప్రాంత ప్రజలకు మంచి జరగాలి అనే ఉద్దేశంతో మేము ఒక విధంగా సంతోషపడ్డాం. సరే, మా అభ్యర్థి ఓడిపోయిందనే బాధ మాకున్నా ఏదో ఒక విధంగా మా ప్రాంతం అభివృద్ధి అయింది అనుకుంటే ఇక్కడ చూస్తుంటే చాలా ఘోరమైన నిజాలు మనకి ఇప్పుడు తెలుస్తున్నాయి ములుగు జిల్లాలో.
మంత్రి గారు ఇక్కడ వండుకుంటూ గ్రామ సభలు లేకుండా ఎస్సీ సబ్ ప్లాన్లో నామినేషన్ల మీద వర్కులు ఇస్తున్నారు. దాదాపు 33 కోట్ల రూపాయల వరకు. ఇది ఎంత దారుణం అంటే, నిజంగా గ్రామ సభ లేదు, మీరు గ్రామ సభ పెట్టలేదని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు నిందలు వేసిన మా మీద మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారని మిమ్మల్ని అడుగుతున్నాను. అలాగే మంత్రి గారు సీతక్క గారు ప్రాతినిధ్యం వహిస్తున్న స్త్రీ శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీలకు టాయిలెట్స్ కట్టాలనే ఒక ప్రోగ్రాన్ని అదొక కాంట్రాక్టర్కి ఇచ్చి అసలు పని లేకున్నా జరగకున్నా వట్టి సున్నమేసి ఏదో డోర్లు పెట్టినట్టు చేసి మొత్తం బిల్లులు తీసుకుంటారు. ఇది చాలా దారుణం, చాలా ఇబ్బందికరము. ఈ విధంగా ఎంతైతే ఒక మంచి కార్యక్రమం ఆడవాళ్లకు గౌరవం కోసం అని పెట్టిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా అది ఏంటంటే వాళ్ళకి బాత్రూమ్స్ ఫెసిలిటీస్ అన్నీ కల్పించాలనే దాన్ని కూడా చాలా దారుణం కూడా మీ అందరికీ ప్రెస్ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నా. వారు దాని మీద రివ్యూ పెట్టి కలెక్టర్ గారు కూడా అసలు ఏం జరుగుతుందనేది వారు దాన్ని గమనించాలని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. అన్నిటికంటే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఆంధ్ర పాలకులు, ఆంధ్ర కాంట్రాక్టర్లు, ఆంధ్ర వాళ్ళు ఏ విధంగానైతే మన తెలంగాణని మొత్తం దోసుకున్నారనే ఉద్దేశంతో మనం తెచ్చుకున్న తెలంగాణకి ఈరోజు వాళ్ళని పిలిచి వాళ్లకు వర్కులు కట్టబెడుతున్నారు. వర్కులు కట్టబెట్టి వాళ్ళు ఏ విధంగానైతే వర్క్స్ చేస్తారో ఇప్పుడు నేను ఇవాళ తిమ్మంపేట పోయి చూసి వస్తున్నా, దారుణంగా ఉన్నది, దారుణమైన క్వాలిటీ. మీరు కూడా ప్రెస్ వాళ్ళందరూ కూడా వెళ్ళి చూసి వీటిని హైలైట్ చేయాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మంగపేట మొత్తం కొట్టుకపోతుంది, రామన్నగూడెం మొత్తం కొట్టుకపోతుంది అనే ఉద్దేశంతో 133 కోట్లు శాంక్షన్ చేసి టెండర్ కూడా అయింది. ఇప్పటికీ మొన్న మంత్రి గారు వాళ్ళ ఫండ్ కాకుండా మేము ఇచ్చినప్పుడు పెట్టిన వాటికి కూడా వారు మొన్నొచ్చి కొబ్బరికాయలు కొట్టి గతం ఇక అక్కడనే వండుకున్నది వర్క్. ఎందుకు వండుకున్నది అని కాంట్రాక్టర్లను అడిగితే ఏం మాట్లాడతలేరు. ఎందుకు, ఏమన్నా ఉన్నదా లోపల మా ముచ్చట తెలియని ముచ్చట ఏమన్నా ఉన్నదా? ఎందుకు కాంట్రాక్టర్ పని మొదలు పెడతలేడు?
మంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఇమీడియట్గా పని మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎండాకాలం కాకపోతే ఇంకెప్పుడు అవుతుంది పని? మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మీ ద్వారా మేము మెసేజ్ పంపదలుచుకుంటున్నాం. ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ కావాలి. చాలా మంచి సారవంతమైన భూములు కూడా కొట్టుకపోతున్నాయి. ఇంకా అక్కడ కోడుమూరు లాంటి ప్రాంతంలో అయితే మొత్తం ఘోరంగా మంచి మంచి పొలాలు, మంచి చేన్లు పొలాలు మేము చూసినాం. దీన్ని కూడా మీ ద్వారా మేము తెలియజేద్దాం, డిమాండ్ చేస్తున్నాం. ఇంకా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడున్న మన మంత్రి సోదరి సీతక్క గారు సొసైటీల మీద ఎంత ఆదాయం వస్తుందని చెప్పి వారు క్వశ్చన్ చేసిండ్రు. శాండ్ సొసైటీస్ మీద బ్రహ్మాండంగా కేటీఆర్ గారు రిప్లై ఇచ్చిండ్రు. ఇన్ని వందల కోట్లు మేము సొసైటీ ద్వారా, శాండ్ సొసైటీ ద్వారా పబ్లిక్కి మేము ఇచ్చినామని. ఈ రోజు నేను అడుగుతున్నా, సొసైటీలు ఏమైనాయి? ఎన్ని పైసలు మీరు సొసైటీలకు ఇవ్వగలిగిండ్రు ఇక్కడ ఈ ప్రభుత్వం? ఎందుకు ఆపిండ్రు? ఇవన్నీ ఎందుకు? ఎవరికో పెద్దోళ్ళకి కట్టబెట్టాలనే కదా. దాంతోపాటు అలాగే అట్లని చెప్పి మేమేదో శాండ్ క్వారీని ఎంకరేజ్ చేసుడు కాదు. ఇక్కడ ఏటూరునాగారం ప్రాంతంలో ఏదైతే జంపన్న వాగు వచ్చి కలిసే ప్రాంతం ఉందో అక్కడ ఎట్టి పరిస్థితులల్లో ఇసుక తీయొద్దు. అది తీయడం వల్ల మొత్తం ఏటూరునాగారం కరకట్ట కానివ్వండి, ఏటూరునాగారం మొత్తానికే కొట్టుకపోయే పరిస్థితి ఉన్నదని చెప్పి మంత్రి గారికి అలాగే జిల్లా యంత్రాంగానికి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ క్వారీలకు పర్మిషన్లు ఇవ్వద్దు. ఇది ప్రజల డిమాండ్. ఇది రేపు వాళ్ళు ఇచ్చినా ప్రజలు అడ్డుకుంటారు. అది మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నా. సో దాని బదులు మీరే మొదలు చదువుకుంటే మంచిది. ఇంకా ఈ మండలంలో ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే, మొన్న గత ప్రభుత్వం రైతు బంధు అందరికి ఇచ్చింది, రాళ్ళకి ఇచ్చింది, రప్పలకి ఇచ్చింది అని చెప్పి ఎంతో దుమ్మెత్తి పోసిండ్రు కేసీఆర్ గారి ప్రభుత్వం మీద. దాంట్లో చాలా ఉద్దేశం ఉండే కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్ నగర్ జిల్లాలో మనం తీసుకుంటే గుట్టలు, రాళ్ళు, రప్పలు 50 ఎకరాలు ఉంటాయి. కానీ వాళ్ళు అందరూ ట్యాక్సీ డ్రైవర్లుగా పాపం బతుకుతున్నారు ఇది హైదరాబాద్కి వచ్చి. సేమ్ పొజిషన్ ఇప్పుడు మనం ఏటూరునాగారంలో కూడా మనం చూస్తున్నాం. మనకి ఇక్కడ ఏదైతే గడ్డ భూములు ఉన్నాయో గోదావరిలో, అప్పుడు ఇసుక పెడితే మళ్ళీ అప్పుడప్పుడు మళ్ళీ మట్టి వండు పెట్టి సాగులు చేసుకుంటారు. అటువంటి భూములకి ఇప్పుడు రైతు బంధు రావట్లేదు. వాళ్ళు క్వారీ చేసుకుంటే ఇబ్బందులు ఉన్నాయి. ఎట్లా బతుకుతారు వాళ్ళు? రైతు బంధు అందరికి ఇచ్చింది, రాళ్ళకి ఇచ్చింది, రప్పలకి ఇచ్చింది అని చెప్పి ఎంతో దుమ్మెత్తి పోసిండ్రు కేసీఆర్ గారి ప్రభుత్వం మీద. దాంట్లో చాలా ఉద్దేశం ఉండే కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్ నగర్ జిల్లాలో మనం తీసుకుంటే గుట్టలు, రాళ్ళు, రప్పలు 50 ఎకరాలు ఉంటాయి. కానీ వాళ్ళు అందరూ ట్యాక్సీ డ్రైవర్లుగా పాపం బతుకుతున్నారు ఇది హైదరాబాద్కి వచ్చి. సేమ్ పొజిషన్ ఇప్పుడు మనం ఏటూరునాగారంలో కూడా మనం చూస్తున్నాం. మనకి ఇక్కడ ఏదైతే గడ్డ భూములు ఉన్నాయో గోదావరిలో, అప్పుడు ఇసుక పెడితే మళ్ళీ అప్పుడప్పుడు మళ్ళీ మట్టి వండు పెట్టి సాగులు చేసుకుంటారు. అటువంటి భూములకి ఇప్పుడు రైతు బంధు రావట్లేదు, వాళ్ళు క్వారీ చేసుకుంటే ఇబ్బందులు ఉన్నాయి, ఎట్లా బతుకుతారు వాళ్ళు? ఇమీడియట్గా దాని మీద ప్రభుత్వం స్పందించాలి, వాళ్ళందరూ కూడా రైతు బంధు వచ్చేటట్టు చేయాలని చెప్పి మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మన ప్రాంతంలో లైఫ్ లైన్గా ఉన్న ఇక్కడ ఉన్న ఒక కలకలలాడే ఒక ఇండస్ట్రీ బిల్ట్ ఫ్యాక్టరీని మూసేసింది. దాని గురించి మీకు కొంత ఎక్స్ప్లెయిన్ చేయాలి. కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేసింది, థాపర్ గ్రూప్ వాళ్ళని బెల్ట్ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని నడిపియాలి అని వాళ్ళకి ఎన్నో ప్రోత్సాహాలు కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ సిర్పూర్లో ఏదైతే మిల్ ఉందో బ్రహ్మాండంగా నడుస్తుంది ఇప్పుడు, అది కూడా సిక్ యూనిట్. అది కేసీఆర్ గారి ప్రభుత్వం చొరవ వల్ల అక్కడ ఉన్న ఎమ్మెల్యే అప్పుడు ఎవరైతే ఉండేనో ఆయన ఎంతో ఎఫర్ట్ పెట్టి కష్టపడి దాన్ని తీసుకుపోయి బ్రహ్మాండంగా నడుస్తుంది. వాళ్ళ ఉద్యోగాలు వస్తున్నాయి, అందరూ ఉద్యోగాలు చేసుకుంటుండ్రు, స్టేట్కు కూడా ఎంతో ఆదాయం వస్తుంది అక్కడ. ఇది దీనికి ఏంటి ప్రాబ్లం? ఎంతో ప్రోత్సహించి వాళ్ళ వల్ల కాకుండా వాళ్ళకు ఒక 300 కోట్లు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ అయింది. ఐటీసీ వాళ్ళతోటి ఒప్పందం కూడా ఆల్మోస్ట్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అయింది. కాకపోతే అక్కడ జరిగిన చిన్న విషయం ఏంటంటే ఎన్సీఎల్టీ కోర్టుగా కేసు వెళ్ళడం, అది కూడా మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఎన్సీఎల్టీ కోర్టు ఎవరికైతే ఇచ్చిందో, ఎందుకు ఈ 15 నెలల నుంచి ఏదైతే గత ప్రభుత్వం ఆల్మోస్ట్ మాట్లాడి పెట్టినాయి, ఎందుకు ఇప్పుడు అయితలేదు? ఎందుకు ఆ ఫ్యాక్టరీని తెరిపియలేకపోతున్నారు? ఎందుకు స్టార్ట్ చేయలేకపోతున్నారు? మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడున్న యువతకి అదొక పెద్ద లైఫ్ లైన్. మేము ఇప్పుడు ఐటీసీ వారు ఎవరైతే ఒప్పందం చేసుకున్నారో వాళ్ళని మేము సాదరంగా స్వాగతిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా మేమందరం వాళ్లకు ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ కావాలి అని మనసారా కోరుకుంటున్నాం మేము. అక్కడ ఆ ఫ్యాక్టరీ రావడం వల్ల మన ప్రాంతంలో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మన డిమాండ్ చేసేది ఏంటంటే వాళ్ళతో చేసుకున్న ఒప్పందంలో కూడా ఇది ఒక కండిషన్ పెట్టాలి. అది కూడా దీన్ని ఒక డిమాండ్ కాదు, ఎందుకంటే ఇండస్ట్రీ వచ్చేటప్పుడు వాళ్ళకు మనం కండిషన్లు పెట్టడం అనేది అంత మంచి పద్ధతి కాకుండా వాళ్ళని రిక్వెస్ట్ చేసి మన వాళ్ళకి ఏవైతే స్కిల్స్ లేవో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్గా పెట్టి వాళ్ళని డెవలప్ చేసి ఇక్కడ యువకులకు అందరికి ఉద్యోగాలు రావాలని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాడినాం. ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మేము పోరాడుతున్నాం. ఇప్పుడు రాబోయే యాజమాన్యం ఎందుకు డిలే అవుతుంది, వాళ్ళని ప్రభుత్వం ఇమీడియట్గా స్టెప్స్ తీసుకొని అది ఇమీడియట్గా స్టార్ట్ చేయించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే ఐటీసీ వాళ్ళకు కూడా మళ్ళీ మేము తెలియజేస్తున్నాం, పూర్తి మద్దతు ఉంటుంది ఇక్కడ ఉన్న ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీలు కానివ్వండి. అన్నిటికంటే ఇంకా.